బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఐదు సంవత్సరాల వార్షికోత్సవాలకు సంబంధించి కూడా అక్కడ పెద్ద ఎత్తున కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. మరోవైపు కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కొంతమంది నేతలు పూర్తి మొత్తంలో బీఆర్ఎస్ పార్టీ సభకు సంబంధించి కూడా అక్కడ ఉన్నటువంటి చెట్లతో పాటు ఇతర ఏదైతే అడవి అడవిని మొత్తం కూడా పూర్తి మొత్తంలో ధ్వంసం చేసినట్టు అయితే వాళ్ళైతే ఆరోపిస్తున్నారు. దీని గురించి మనతో మాట్లాడడానికి బీఆర్ఎస్ నేత కందుల మధు ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అక్కడ పూర్తి మొత్తంలో అడవిని కూడా ధ్వంసం చేసి అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి పంట పొలాలను కూడా రైతుల వద్ద నుంచి బలవంతంగా సేకరించారు. అక్కడ ఉన్నటువంటి కాలువలను కూడా పూర్తి మొత్తంలో డ్యామేజ్ చేసిరని కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి నేతలు చెప్తున్నారు. ఈ విషయంలో మీరు ఎలాంటి చెప్తారు, ఎలాంటి విశేషాలు చెప్తారు?
బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఐదేళ్ల రజతోత్సవ సభతోటి కాంగ్రెస్ పార్టీకి నిద్ర లేకుండా అయిపోయింది. వాళ్ళు అరగాయించుకోలేకపోతుర్రు. ఈ సభ భారతదేశ వ్యాప్తంగా కూడా అతిపెద్ద సభలల్లా ఇది కూడా ఒక ముఖ్యమైన సభగా మారబోతుంది. కేసీఆర్ గారిని చూడటానికి తెలంగాణ వ్యాప్తంగా నలుమూల ప్రాంతాల నుంచి స్వచ్ఛందంగా లక్షల మంది ఈరోజు ఈ సభకి రావడం జరుగుతుంది. దీన్ని జీర్ణించుకోలేనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం పెయిడ్ ఆర్టిస్టులాగా మారిపోయి అక్కడ కాలువలు ఉన్నాయి, అడవులు ఉన్నాయని చెప్పి మాయమాటలు చెప్తున్నారు.
కోటి అనేవి మళ్ళీ లక్ష. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఇరవై ఐదు సంవత్సరాల వార్షికోత్సవం సభలో భాగంగా అక్కడ ఉన్నటువంటి కొంతవరైతే కొంతవరకు అయితే భూసేకరణ చేసి అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి పంట పొలాలకు సంబంధించి కూడా పూర్తి మొత్తంలో ఏర్పాట్లు కూడా చేసినటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి కూడా కాంగ్రెస్ నేతలు పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తున్నారు. ప్రస్తుతం ఈ విషయాల గురించి మనతో మాట్లాడడానికి డాక్టర్ కందుల మధు అందుబాటులో ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అక్కడ పూర్తి మొత్తంలో అక్కడ ఉన్నటువంటి అడవిని కావచ్చు, లేకపోతే పంట పొలాలకు సంబంధించిన భూములను కూడా కావచ్చు, పూర్తి మొత్తంలో ధ్వంసం చేస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి కెనాల్ను కూడా పూర్తి మొత్తంలో ధ్వంసం చేసిర్రు, దాంట్లో సభలు చేసుకుంటున్నారు. అది ఉత్సవాలు కాదు, కేవలం రైతుల గోస పెడుతున్న కార్యక్రమాన్ని కూడా చెప్తున్నారు. ఏం చెప్తారు ఈ విషయంలో?
ప్రజలల్లో కాంగ్రెస్ పార్టీ వాళ్ళ పరిస్థితి ఎట్లా అంటే చాలా బాధాకరంగా ఉంది. భారతదేశ వ్యాప్తంగా జరగబోయే అతిపెద్ద సభలల్లా కేసీఆర్ గారిని చూడటానికి ఇలా తెలంగాణలో ఇరవై ఐదేళ్ల బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవాలకి పెద్ద ఎత్తున ప్రజలు రాబోతున్నారు. దీన్ని జీర్ణించుకోలేనటువంటి కాంగ్రెస్ నాయకులు ఇప్పటి నుంచి అవాకులు చవాకులు పేలుతున్నారు. వాళ్ళ పరిస్థితి ఎట్టుందంటే వాళ్ళు నిజంగా అడవులను తగలబెడతారు, ఎస్యూ భూముల్ని, అడవుల్ని ఒక్క రోజులో వంద ఎకరాలు దున్నుతారు, అవేమో ఏఐ టెక్నాలజీ బొమ్మలు అంటారు. ఇక్కడ పట్టా భూములైనటువంటి ల్యాండ్కి కేసీఆర్ గారికి స్వచ్ఛందంగా ఇక్కడ ఉన్నటువంటి రైతులు ఇక్కడ మా సభలో కేసీఆర్ గారు అడుగుపెట్టడం అనేది మనం చేసుకున్నటువంటి మాకున్నటువంటి అదృష్టంగా భావిస్తూ స్వచ్ఛందంగా రైతులు ఇస్తేనేమో దాంట్లో పంట కాలువలు ఉన్నాయి, అడవులు ఉన్నాయని చెప్పి మాయమాటలు చెప్తారు. ఎవరు ఏమనుకున్నా కానీ ఇవాళ భారతదేశ వ్యాప్తంగా కూడా కొన్ని కోట్ల మంది భారతదేశ వ్యాప్తంగా కేసీఆర్ గారి అభిమానులు టీవీలలో అయితేంది, స్వచ్ఛందంగా రావటం అయితేంది, నేరుగా ఇక్కడికి మీటింగ్ దగ్గరికి రావడానికి ఎదురు చూస్తున్నారు. కేసీఆర్ గారి చాలా రోజుల తర్వాత ఆయన తెలంగాణ ప్రజలకు ఏం చెప్పబోతున్నారు అనే దాని మీదంగా పక్క దేశాలలో ఉన్నటువంటి మన స్థిరపడినటువంటి తెలంగాణ వాసులు కూడా ఎదురు చూడబోతున్నాం. ఇది అతిపెద్ద సభగా మేము తీర్చిదిద్దబోతున్నాం. దీన్ని ఆపితే ఆగేది కాదు. ఇది పెద్ద మాకు ఎవరెస్ట్ శిఖరం లాంటి సభ ముందు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏదో దిష్టి తీసినట్టుగా చిన్న చిన్న ఏదో పెయిడ్ ఆర్టిస్ట్ చేస్తే పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. వీళ్ళు ఎవ్వరూ ఏం చేయలేరు. వంద శాతం కూడా భారతదేశంలోనే అత్యున్నతమైన సభల్లో ఇది ఒక సభగా నిలబడబోతుంది. పదిహేను నెలల కాంగ్రెస్ ప్రభుత్వాలల్లో దాదాపు సంవత్సరంన్నర నుంచి రెండు సంవత్సరాల ఈ పరిపాలన పైన విసిగెత్తిపోయినటువంటి ప్రజలు స్వచ్ఛందంగానే ఈ రోజు నుంచే మొదలయ్యారు. ఇది ఒక పెద్ద దండయాత్రలాగా తెలంగాణలో ఉన్నటువంటి పరిస్థితులకి అనుకు వ్యతిరేకంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ యొక్క పరిపాలన మీద మేము అతిపెద్దగా కుంభమేళ తరహాలో ఈ కేసీఆర్ గారి సభను నిర్వహించబోతున్నాం.
అంటే పది లక్షల జన సమీకరణ జరగబోతున్నట్టు కూడా బీఆర్ఎస్ నేతలు చెప్తుంటే కాదు కాదు కేవలం బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు మాత్రమే హాజరవుతారు, ప్రజలు దాన్ని ఆ పార్టీని విశ్వసించట్లేదని కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు ఆరోపిస్తున్నారు.
వాళ్ళు గుమ్మడికాయలు దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నట్టు కుంభమేళ తరహాల పది లక్షలు కాదు ఇంకా దాటిపోతారు. ఎందుకంటే మా సభ్యత్వాలే అరవై నుంచి డెబ్బై లక్షలు ఉన్నాయి. కేసీఆర్ గారి అభిమానులు సామాన్య ప్రజలు మొత్తం కూడా మేము ఇక్కడికి వస్తే వాళ్ళ కలలో కూడా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ వచ్చినా కానీ జరిగినటువంటి ప్రభంజనాన్ని తెలంగాణ రాష్ట్రంలో చూడబోతున్నారు. భారతదేశంలోనే కేసీఆర్ గారు అంటే ఏంది, ఆయన మార్కు పరిపాలనా విధానం పైన మా స్టాండ్ కోసం ప్రజలు ఎప్పుడు రావాలనే దాంట్లో ఉన్నారు. బరాబరు కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ఇక్కడే కాదు దేశవ్యాప్తంగా వాళ్ళు చేస్తున్నటువంటి నిర్ణయాల మీద కేసీఆర్ గారు తమ తిరుగుబాటుని ప్రకటించబోతున్నారు. ఈయన దెబ్బకి ఇన్ని రోజులు కేసీఆర్ గారు ఎక్కడుండి ఎక్కడుండి అనేది ఎక్కడుండి అనేది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి కనపడిపోతుంది. మీ కళ్ళు చెదిరేలాగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎప్పుడు జీర్ణించుకోలేని విధంగా ప్రజలు ఎంత తొందరపాటు చర్యతో కాంగ్రెస్ పార్టీకి ఓటేసినాం అనేది మా జనసభ ద్వారా చూపించబోతున్నాం. ఈ రజతోత్సవ సభతోటి కాంగ్రెస్ పార్టీ ఇక నైతికంగా ప్రభుత్వం అధికారంలో ఉన్నా కానీ లేనట్టే అనేది ఇప్పుడు తేటతెల్లం అయిపోతుంది. వాళ్ళకి ఎన్ని అవకాశాలు ఇచ్చినా వాళ్ళ సొంత పార్టీలో మా పార్టీ నుంచి పోయినటువంటి ఎమ్మెల్యేలు కూడా ఈ సభ పైన గ్రాండ్ సక్సెస్ అవుతుందని చెప్పి
అంటే మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రభుత్వం ఏదైతే ఉంటుందో సభను ఎట్టి పరిస్థితుల్లో అడ్డుకోవాలంటూ కూడా మొదట వరంగల్లో పరిస్థితులు బాగాలేవని కర్ఫ్యూ విధించడం, మరోపక్క కూడా పోలీసులు పర్మిషన్ ఇవ్వకపోవడం, ఇవన్నీ కూడా ఎట్లా చూడొచ్చు అంటారు?
అవి చిన్న విషయాలు కేసీఆర్ గారికి తెలంగాణలో ఒక దగ్గరికి పోవాలి ఒక దగ్గరికి పోవద్దని ఆపగలిగే శక్తి ఏ ప్రభుత్వానికి కూడా లేదు. కేసీఆర్ గారు ఒక మాట అన్నారంటే తెలంగాణలో అది శిలాశాసనం అన్నట్టే లెక్క. ప్రభుత్వాలు స్వచ్ఛందంగా శాంతి భద్రతలు విఘాతం లేకుండా వాళ్ళంతటా వాళ్ళు జరిగే సభను జరిగినిస్తే మంచిది. ఒకవేళ వాళ్ళు ఇట్లాంటి కుయుక్తులు పనితే కేసీఆర్ గారి విశ్వరూపం చూడాల్సి వస్తుంది. కేసీఆర్ గారిని తెలంగాణ నలుమూలల్లో ఏ ప్రాంతంలోనైనా ఎక్కడైనా ఏ ప్రజలైనా రాము రానియలేము అనేది అంటే వాళ్ళ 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 బూటు వాళ్ళకు ఉన్నటువంటి అజ్ఞానానికి పరాకాష్ట అది. కేసీఆర్ గారు అడుగు పెడుతున్నారంటేనే తెలంగాణ నాలుగున్నర కోట్ల ప్రజలు ఆయన వెన్నట్టున్నట్టే. ఏదో తొందరపాటు చర్య వల్ల కొద్దిపాటి వాళ్ళు పెట్టినటువంటి అత్యాశకి తోడయి ఆ ఓట్ల విషయంలో చిన్న పొరపాటు జరిగి కొద్దిపాటి తేడాతో ఓడిపోయినా కానీ కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం ఉన్నంత వరకు కేసీఆర్ గారు మార్కుంటుంది. కేసీఆర్ గారు సభను అడ్డుకోవటం అంటే ఆకాశంతో అరచేతితోటి సూర్యుడిని అడ్డుకోవటం లాంటిదే. ఇవన్నీ జరగవు, వాళ్ళు కళ్ళగంటము కళ్ళగంటం మాని రేపు జరగబోయేటటువంటి దానికి శాంతి భద్రతలు విఘాతం లేకుండా మాకు సహకరిస్తే ఇంకా మంచిదని కూడా వాళ్ళకి హెచ్చరిక జారీ చేస్తారు.
చాలా రోజుల తర్వాత బహిరంగ సభ పెట్టబోతున్నారు, కేసీఆర్ కూడా బయటకు వచ్చి ప్రసంగం చేయబోతున్నారు. మరి వాస్తవంగా ప్రజలంతా కూడా ఏమనుకుంటున్నారు? వేచి చూస్తున్నారా లేకపోతే సభ అవసరం అనుకుంటున్నారా? వాళ్ళు ఏం చెప్తున్నారు మీకు?
అసలు ఏ టీఆర్పీ రేటింగులు కూడా సరిపోవు ఏ శాటిలైట్ ఛానళ్ళకు కూడా. కేసీఆర్ గారిని చూడటానికి ప్రజలు బాగా తొందరపాటుతో ఉన్నారు. ఎందుకంటే ఆయన ఒక సంవత్సరంన్నర పాటు కాంగ్రెస్ వాళ్ళకి ఇచ్చినటువంటి అవకాశాన్ని కూడా ఏ రకంగా కూడా సద్వినియోగం చేసుకోకపోగా దుర్వినియోగం చేస్తున్నారు. ఒక్కొక్కరు హద్దు దాటి కేసీఆర్ గారి మీద మాట్లాడుతున్నారు. తెలంగాణ ప్రజలు కేసీఆర్ గారిని, కేసీఆర్ గారి కుటుంబాన్ని కానీ అంటే విశ్వసించే పరిస్థితి లేదు. ఆయన జీవితమే, ఆయన త్యాగమే తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం ఆయన జీవితాన్ని త్యాగం చేసిండు. అది ప్రజలు గుర్తించుకునే రోజు దగ్గరకు వచ్చింది. మేము మా కేసీఆర్ గారి మీద ఉన్న నమ్మకాన్ని జనాల్ని సభ రూపంలో చూపించబోతున్నాం. ఈ భారతదేశంలోనే అతిపెద్ద సభలో దీన్ని నిర్మించి తెలంగాణ రాష్ట్ర సమితికి బీఆర్ఎస్ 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 పార్టీకి ఉన్నటువంటి దమ్ము ధైర్యం ఏందనేది ప్రతిపక్షాలకు చూపించబోతున్నాం.
పదే పదిహేనుల పాటు రాష్ట్రాన్ని మొత్తం కూడా అప్పుల కుప్పగా మార్చారు. మేము వచ్చిన పదిహేను ఏళ్ళ కాలంలో చాలా వరకు ఆవిష్కరణలు చేసినాం, ఎస్సీ వర్గీకరణ కావచ్చు, బీసీ కులగణన చేసినామని వాళ్ళు చెప్తున్నారు.
ఇయే ఈ అవగాహన రాహిత్యంతో లేనిపోయిన మాటలు మాట్లాడి నెత్తి మీదకి తెచ్చారు. కనీసం నాలుగేళ్ల సమయాన్ని కూడా సద్వినియోగంగా ప్రజలకు ఏం మంచి చేద్దాం అనే దాంట్లో ఆలోచించుకోకుండా అవాకులు చవాకులు తప్పుడు మాటలతోటి కేసీఆర్ గారి ప్రభుత్వాన్ని భ్రష్టు పట్టిస్తారు. తలసరి ఆదాయంలో భారతదేశంలో నెంబర్గా వన్గా ఉంచినటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని శాంతి భద్రతల విషయంలో తెలంగాణ రాష్ట్రాన్ని నెంబర్గా నెంబర్ వన్గా ఉంచి అత్యధిక ప్యాడీ ఉత్పత్తి చేయడంలో తెలంగాణ రాష్ట్రంలో నెంబర్ వన్గా ఉంచినటువంటి కేసీఆర్ గారిని అత్యధిక జలవనరులు ఉపయోగించి కాళేశ్వరాన్ని నిర్మించి ఎండాకాలంలో కూడా నీళ్ళని ఇచ్చినటువంటి కేసీఆర్ గారి గురించి తప్పుడు మాట మాట్లాడితే సహించే పరిస్థితి లేదు. కాంగ్రెస్ ఒక డొల్లా. ఆయన ఎప్పుడు జపాన్ పోతాడో, ఎప్పుడు జర్మనీ పోతాడో, ఎప్పుడు ఇంటికాడ ఉంటాడో, హైదరాబాద్లో ఉంటుండా ఉండట్లేదనేది తెలియదు. ఆయన కుర్చీ కూసాలు కదిలిపోయే సందర్భం దగ్గరకు వచ్చింది. ఆయన పార్టీ నేతలే ఆయన వెనకుండి ఈయనతోటి వేగే పరిస్థితి లేదు. ఆయన కనీసం నేషనల్ హెరాల్డ్ కేసుల సోనియా గాంధీకి రాహుల్ గాంధీకి నోటీస్ ఇస్తే స్పందించినటువంటి ఒక ముఖ్యమంత్రి. వాళ్ళ పార్టీలో ఎవరికి కూడా ఒకరికొకరికి సరైనటువంటి విధి విధానాలు లేవు. రేవంత్ రెడ్డి గారి పరిస్థితి కూడా బాగలేదు. ఇక్కడ ఉన్నటువంటి వ్యతిరేకత తట్టుకోలేకనే ఆయన జపాన్ జర్మనీ కాయించుకొని పోతుండు. ఆ పెట్టుబడులు కూడా పుట్టి పుట్టగానే ఆరు నెలల్లో ఉన్న కంపెనీకి పన్నెండు వేల కోట్లు పదమూడు వేల కోట్ల తప్పుడు లెక్కలతో తెలంగాణ ప్రజలను మోసం చేస్తున్నారు. ఇవన్నీ మోసాల్ని పసిగట్టి కేసీఆర్ గారు చేయబోయే సభతోటి ప్రజా అభిమానం తెలంగాణ తెలంగాణ బీఆర్ఎస్ పార్టీకి ఏ విధంగా ఉన్నది మేము చూపించబోతున్నాం.
అంటే ప్రజాపాలన అని చెప్పి అధికారంలోకి వచ్చిన పార్టీ ఈరోజు ఎవరైతే ప్రతిపక్షాలు కావచ్చు ప్రశ్నించి ఎవరిని కూడా ప్రతి ఒక్కరిని కూడా అక్రమ కేసులు పెట్టడం, వాళ్ళ మీద భౌతికంగా దాడులు చేయడం, వాళ్ళని జైలుకు పంపించే దిశ కూడా ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. ఎట్లా చూస్తారు ఇది?
ఇది ప్రజలు కూడా చెప్తూనే ఉన్నారు. రాజ్యాంగబద్ధంగా ఉండకుండా రాజ్యాంగానికి విరుద్ధంగా హద్దుమీరి ప్రవర్తిస్తున్నటువంటి వ్యవస్థ కనపడుతుంది. అధికారులు కూడా గుర్తుపెట్టాలా, ప్రభుత్వాలు వస్తుంటే పోతుంటాయి, రాజ్యాంగబద్ధంగా పనిచేయాల్సినటువంటి బాధ్యత అధికారులకు మీ మీద ఉంది. మీరు హద్దు దాటి ప్రవర్తిస్తే మేము కూడా పింక్ బుక్ రెడీ చేస్తున్నాం. కవితక్క ఆధ్వర్యంలో ఒక పింక్ బుక్ తయారు చేసి ఎవరైతే హద్దు మీరి మా పార్టీ మీద కానీ సామాన్యుల మీద కానీ కేసీఆర్కి మద్దతుగా ఉంటున్నటువంటి సమాజం మీద ఎటువంటి అయితే తప్పుడు కేసులు పెట్టించి ఇబ్బంది చేస్తున్నటువంటి అధికారుల లిస్టు కూడా తయారు చేస్తున్నాం. అధికారం మాకు కొత్త కాదు, అధికారం మేము చూడండి కాదు. కేసీఆర్ గారు అధికారాన్ని కరెక్ట్గా ఉపయోగించుంటే ఇలా కాంగ్రెస్ పార్టీ అనేది నామరూపాల రామరూపాలు లేకుండా ఉండేది. కానీ మేము రాజ్యాంగబద్ధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగానికి, ప్రభుత్వానికి, వ్యవస్థకి మేము ఇచ్చినటువంటి స్వేచ్ఛని మేము ఎప్పుడు కూడా దుర్వినియోగం చేసుకోలే. కానీ ఈ పార్టీ విపరీతమైనటువంటి దుర్వినియోగం చేస్తూ సామాన్యుల మీద కూడా కక్ష కడుతుంది.
దీన్ని ఖచ్చితంగా కూడా ఉక్కుపాదంతో అణిచేస్తాం. మా నాయకత్వం కూడా సామాన్యులేం కాదు. కేసీఆర్ గారి వారసత్వంగా ఉన్నటువంటి ఎవరం కూడా వీళ్ళు చేసేటటువంటి రాజ్యాంగ విరుద్ధమైన అంశాలలో చాలా సీరియస్గా ఉండబోతున్నాం. మీరు చేసే ప్రతిదీ లెక్క కడుతూనే ఉన్నాం. లెక్కలకు తగ్గట్టుగానే మిమ్మల్ని కూడా అణిచేసే పరిస్థితి తీసుకొచ్చుకోవద్దని కూడా హెచ్చరిక జారీ చేస్తాం.
ఈ మధ్య కాలంలో ఎమ్మెల్సీ కవితకు సంబంధించి కూడా చాలా పెద్ద ఎత్తున ఆరోపణలు కూడా చేస్తున్నారు. ఆమెను చాలా వరకు కూడా వివిధ అంటే వివిధ రకాలుగా కూడా తిడుతున్నటువంటి పరిస్థితి, వాళ్ళకి మీరు ఎలాంటి సమాధానం ఇస్తారు?
సీరియస్గా చెప్తున్నాం, మహిళ అనే గౌరవం లేకుండా నోటుకొచ్చినట్టు మాట్లాడే వాళ్ళందరినీ కూడా మేము లిస్ట్ అవుట్ చేసుకుంటూనే ఉన్నాము. కవితక్క గురించి లేనిపోయిన ఆరోపణలు చేసే సిస్టమ్ మీ దగ్గర ఉంది, కానీ దాన్ని మేము ఓపికతోటి చూస్తున్నాము. మీరు హద్దు దాటుతుర్రు అన్న సందర్భంలో మీకు కూడా చాలా సీరియస్గా ఉండేటటువంటి పరిస్థితులు ఉంటాయి. ఎందుకంటే మేము కేసీఆర్ గారి వారసత్వంగా కవితక్క మీద మీరు ఎన్ని ఆరోపణలు చేయించినా సహించడానికి గల కారణాలు ఏంటంటే వచ్చిన పదిహేను నెలలనే మేము విరుచుకుపడితే మాకు అధికార దాహం ఉందనే అభిప్రాయం అపోహ ప్రజలకు రావద్దనే దాంట్లో ఓపిక పడుతున్నాం. అయినా మీరు హద్దు మీరుతుర్రు. కవితక్క అంటే కేసీఆర్ గారితో సమానము. పార్టీలో మా అందరికీ కూడా ఒకటే బాస్ కేసీఆర్. మేమందరం కూడా ఆయన ఆలోచన విధానంలో పనిచేస్తాం. ఇవాళ కవితక్క కూడా అదే సిస్టంలో పనిచేస్తున్నాం. మా పార్టీకి కానీ, మా పార్టీ కార్యకర్తలకు కానీ, మా పార్టీ నాయకత్వానికి కానీ, సామాన్య ప్రజలకు కానీ ఇబ్బంది అయితే కవితక్క ఊ ఊరుకునే అందరిలాగా ఊరుకునే వ్యక్తిత్వం కాదు. కవితక్క కనుక ఫోకస్ చేస్తే కాంగ్రెస్ పార్టీలో సగం మంది కూడా నామరూపాలు లేకుండా ఇబ్బంది పడే ప్రయత్నం ఉంటుంది. కాబట్టి మీరు హద్దు దాటి ప్రవర్తించొద్దు. ప్రజాస్వామ్యతంగా రాజ్యాంగబద్ధంగా మీకున్నటువంటి ఆలోచనలతో ముందుకు పోవాలి. కానీ హద్దు దాటి ప్రవర్తిస్తే మాత్రం మేము కూడా అదే స్థాయిలో మీకు సమాధానం చెప్తాను, హెచ్చరిక చేస్తాం.
సభకు సంబంధించి చాలా ఏరియాలో కూడా అక్కడ ఉన్నటువంటి వాల్ పోస్టర్లను కావచ్చు, వాల్ రైటింగ్స్ కావచ్చు చెరిపేసి అక్కడ మళ్ళీ వేరే రకంగా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఏదైతే పథకాలకు సంబంధించి కూడా వాల్ పెయింటింగ్ చేస్తున్నారు, ఎట్లా చూస్తారు అది?
ఇవన్నీ చిన్న విషయాలు, ఇవి చిల్లర పంచాయతీలు చేస్తారు వాళ్ళు. వాళ్ళు వ్యవస్థ మీద ఉన్నటువంటి వాళ్ళకున్న డెమోక్రటిక్ గొట్టాలు కానీ పోస్టర్లు చించడము, ఆ రోడ్డుకు అడ్డంగా పట్టము, శాంతి భద్రతలు విఘాతం చెప్పి పేరు మీద వాటి మీద చేసేవి ఉంటే ఈ చిల్లర ప్రయత్నాలు మానుకుంటేనే మంచిది. మీకు ప్రజల అవకాశం ఇచ్చారు, ప్రజలకు ఏ విధంగా మంచి చేయాలనే దాని మీద ఉండాలి. కానీ ఇలాంటి చిల్లర పంచాయతీలు చేస్తే మీరు ఇంకా నాలుగేళ్ళు ఉండాలి, అది కూడా ఉండే పరిస్థితి కనపట్లేదు. ప్రజలు తిరుగుబాటు చేస్తారు. మీకు ప్రచ పక్క దేశాలలో బంగ్లాదేశ్, జింబాబ్వేలో ఎట్లయితే అధ్యక్షుల మీద దాడులు జరుగుతాయో ఆ తరాల జరిగే దాకా మీరు తెచ్చుకోవద్దని కూడా హెచ్చరిక చేస్తున్నారు.
అంటే మేము చేస్తున్నటువంటి అభివృద్ధిని కూడా ఏమాత్రం కూడా తట్టుకోలేక.